అనుదినం డైరీ రాయటం ఒక మంచి అలవాటు. డైరీ అనేది కేవలం ఒక పుస్తకం కాదు, మన జీవితానికి అద్దం. మనం ప్రతిరోజు ఎదుర్కొన్న సంఘటనలు, చేసిన పనులు, మాట్లాడిన మాటలు, ఆలోచనలు అన్నీ ఇవి డైరీలో రాసుకుంటే అవి మన జీవన యాత్రలో ఒక అందమైన జ్ఞాపకంగా నిలుస్తాయి. భవిష్యత్తులో ఆ పేజీలు తిరగేస్తూ చదివితే మనం ఎక్కడ మొదలు పెట్టామో, ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నామో, ఎలాంటి విజయాలు సాధించామో గుర్తుకొస్తుంది. ప్రతి పేజీ మనకు కొత్త ప్రేరణ ఇస్తుంది. డైరీ మన బలహీనతలను చూపుతుంది, మన బలాలను గుర్తు చేస్తుంది, చేసిన తప్పులను మన కళ్ళ ముందు ఉంచుతుంది, వాటిని సరిచేసుకునే అవకాశం ఇస్తుంది. ఇలా రాయటం వల్ల మనలో ఆత్మ పరిశీలన పెరుగుతుంది. ప్రతిరోజు కొన్ని నిమిషాలు కేటాయించి రాత్రి నిద్రకు ముందు డైరీ రాయడం ఒక అద్భుతమైన అలవాటు. మనసులో ఉన్న బాధలు, ఆందోళనలు కాగితంపై రాస్తే మనసు తేలిక అవుతుంది. ఆనందం రాస్తే అది రెట్టింపు అవుతుంది. డైరీలో మన కలలను రాయడం చాలా శక్తివంతమైన పద్ధతి. మన కలలను పదాలుగా మార్చినప్పుడు అవి క్రమంగా నిజమవ్వటానికి మనలో ఉత్సాహం, నమ్మకం పెరుగుతుంది. ఇది మన ఆలోచనలకు స్పష్టత ఇస్తుంది, మన జీవితానికి దిశ చూపుతుంది. డైరీ రాయడం వలన మన రచనా నైపుణ్యం కూడా అభివృద్ధి చెందుతుంది. మన మాటల్లో స్పష్టత వస్తుంది. చిన్న చిన్న ఆలోచనలు కూడా పదరూపంలో పెట్టగలిగే శక్తి వస్తుంది. కాబట్టి మిత్రులారా, అనుదినం డైరీ రాయడం మొదలు పెట్టండి. ఇది మీ గతాన్ని గుర్తు చేస్తూ భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలుస్తుంది. మీ జీవితం మరింత అందంగా మారుతుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటే తప్పక Jagadeesh Babu Pilli YouTube channel subscribe చేయండి. మీ లైక్ మా కృషికి ప్రోత్సాహం, మీ కామెంట్ మా హృదయానికి ఆనందం, మీ షేర్ మరెందరికో ఈ మంచి ఆలోచన చేరే మార్గం అవుతుంది. మీ ఒక్క క్లిక్ మా ప్రయాణానికి వెలుగునిస్తుంది.